ఏలూరు జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు త్వరలో పూర్తి చేయాలని, అదేవిధంగా పెండింగ్ వర్క్స్ అన్ని సకాలంలో పూర్తి అయ్యేలా అధికారులు బాధ్యత తీసుకోవాలని జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ అన్నారు. ఏలూరులోని జిల్లా పరిషత్లో ఈరోజు స్టాండింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలువురు ఎమ్మెల్యేలు, జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లోనూ చురుకుగా పనిచేస్తుందని, దానికి తగినట్లుగా అధికారులు సత్వరమే స్పందించి అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు సక్రమంగా జరిగేలా పనులు వేగవంతంగా జరిగేలా చూడాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సమావేశంలో జిల్లాలోని జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
కాదు సార్, అంటే కంప్లీటెడ్ అయిన వర్క్కి ఇస్తారా గ్రాంట్, కొత్త కొత్త వర్క్ అని అడుగుతున్నాను.
వర్క్స్ వర్క్స్ దీనిలో కాదండి, పాత పాత అమౌంట్ కూడా ఉంది అందులో కంప్లీట్. ఎంపీ ల్యాడ్స్ సంబంధించి రెండు వందల డెబ్బై రెండు పనులు అనుమతి ఇవ్వడం జరిగింది. వాటి విలువ ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షలు. వాటిలో నూట యాభై వర్క్లు పద్నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షలకి పూర్తి అయిపోయి ఉన్నాయి. ఇప్పటికి ఇంకా అమౌంట్ ఉంది. ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ చేసిన వాటిని మళ్ళీ ఈ ఫండ్లో శాంక్షన్ చేస్తాం.
నాకు ఆ డీటెయిల్స్ బ్రీఫ్గా ఇవ్వండి కొంచెం. నాకు నరసాపురం మొత్తం ఏదైతే ఉందో బ్రీఫ్గా ఇవ్వండి.
అదే దీనికి అంటే ఈ సందర్భం
అమౌంట్ ఉంది. ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ చేసిన వాటిని మళ్ళీ ఈ ఫండ్లో శాంక్షన్ చేస్తాం.
నాకు ఆ డీటెయిల్స్ బ్రీఫ్గా ఇవ్వండి కొంచెం. నాకు నరసాపురం మొత్తం ఏదైతే ఉందో బ్రీఫ్గా ఇవ్వండి.
అదే దీనికి అంటే ఈ సందర్భం.
ఇవాళ ఇవాళ రేపట్లో పేమెంట్స్ అవుతాయి మేడం. ఇంకా ఒక ఒక కోటి ఇరవై రెండు లక్షల ఎన్ఆర్ఐ పేమెంట్స్ వాటి మీద ఆగాయి. వాళ్ళ డీటెయిల్స్ రాగానే వాళ్ళ ఎన్ఆర్ఐ పేమెంట్ ఏంటంటే అకౌంట్లో పడవు కాబట్టి వాళ్ళు ఎవరైనా ఆల్టర్నేటివ్ అకౌంట్స్ ఇస్తే వాళ్ళ అకౌంట్లో వేయడానికి కూడా యాక్షన్స్ తీసుకుంటున్నాం మేడం మా జిల్లా తరఫున.
ఇప్పుడు ఎడిషనల్ బడ్జెట్ ఎస్ఎల్గా వరమలు ఇచ్చారు, ఇరవై వేల టన్నులు ఇంకా రైతుల దగ్గర ఉన్నట్టుగా సమాచారం. మీ దగ్గర మీ దృష్టిలోకి ఏం రాలేదా? మీరు అడగలేదా? మినిస్టర్ గారు
సార్ అడిగాం సార్, పర్మిట్ ఇస్తా ఉన్నారు సార్ ఏలూరు జిల్లాకు సంబంధించి.
ఇప్పుడు ఎప్పుడు
టర్మ్లో వచ్చేటప్పటికి ఇంతవరకు బయట బాపట్ల ఎంపీ గారు మోపిదేవి వెంకటరమణ గారు రెండు వర్కులు మాత్రం ఇవ్వడం జరిగింది. అందులో ఒకటే శాంక్షన్ జరిగింది, ఒకటి ఇంకా శాంక్షన్ జరగవలసి ఉంది. ప్రస్తుత నరసాపురం శాసనసభ్యుల వారికి అమౌంట్ క్రెడిట్ అయి ఉంది.
ఇవాళ ఇవాళ రేపట్లో పేమెంట్స్ అవుతాయి మేడం. ఇంకా ఒక ఒక కోటి ఇరవై రెండు లక్షల ఎన్ఆర్ఐ పేమెంట్స్ వాటి మీద ఆగాయి. వాళ్ళ డీటెయిల్స్ రాగానే వాళ్ళ ఎన్ఆర్ఐ పేమెంట్ ఏంటంటే అకౌంట్లో పడవు కాబట్టి వాళ్ళు ఎవరైనా ఆల్టర్నేటివ్ అకౌంట్స్ ఇస్తే వాళ్ళ అకౌంట్లో వేయడానికి కూడా యాక్షన్స్ తీసుకుంటున్నాం మేడం మా జిల్లా తరఫున.
ఇప్పుడు ఎడిషనల్ బడ్జెట్ ఎస్ఎల్గా వరమలు ఇచ్చారు, ఇరవై వేల టన్నులు ఇంకా రైతుల దగ్గర ఉన్నట్టుగా సమాచారం. మీ దగ్గర మీ దృష్టిలోకి ఏం రాలేదా? మీరు అడగలేదా మినిస్టర్ గారు?
సార్ అడిగాం సార్, పర్మిట్ ఇస్తా ఉన్నారు సార్ ఏలూరు జిల్లాకు సంబంధించి.
ఇప్పుడు ఎప్పుడు నా దగ్గర నా నోటీస్లోకి వచ్చింది చెప్తున్నా, మీ దగ్గరికి వచ్చిందో తెలియదు మరి.
సార్ నాది ఏలూరు జిల్లా సార్. ఏలూరు జిల్లాలో కొన్ని
మరి వెస్ట్ గోదావరి భీమవరం ఎవరు రాలేదా?
భీమవరం మున్సిపల్ కాలేదండి.
భీమవరం డాక్టర్ భీమవరం నుంచి ఏ ఏ గారు.
పండుగ తర్వాత ఒక రోజు పెట్టి అన్ని పంచాయతీలు ఒకేసారి స్టార్ట్ చేయమని చెప్పారు మేడం. ఈ వర్క్స్ సంబంధించి అంతవరకు మేడం. తర్వాత స్వామిత్వాన్ని మనకి ఎలక్షన్ ముందు జరిగి ఆగిపోయింది మేడం. దాన్ని ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేయమని చెప్పారు. దానికి మనము సగంలో ఉన్న వాటిని ముందు టేకప్ చేసి ఫస్ట్ ఫేజ్లో చేసుకుంటాము. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా చేయవలసింది చేసుకుంటాము. అది ఒకటి జరుగుతుంది. తర్వాత ట్యాక్సెస్ అన్నీ కూడా స్వర్ణ స్వర్ణ పంచాయతీ అని చెప్పి ఆన్లైన్ చేయడం జరిగింది మేడం. ఇక నుంచి ట్యాక్సెస్ పన్నుల వసూలు కానీ అవి చాలా.
మీరు కానీ డిలే చేశారంటే మళ్ళీ ఇంకొక యాభై రోజుల పాటు పోస్ట్ పోన్ అవుతాయి. కాబట్టి ఏ ప్రారంభం పనులు ఉన్నా సరే మీరు బ- ఈ ఎలక్షన్ కోడ్ బిఫోరే మొదలు పెట్టండి. కొబ్బరికాయలు కొట్టేయండి ముందు, నా వర్క్ తర్వాత చేసిన.
ఓకే సార్, అలాగే సార్,
లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు చే- ఇప్పుడు దాకా చేయలేదు, మళ్ళీ ముందు చేయకపోతే మనం బ్యాడ్ అవుతాం, గవర్నమెంట్ బ్యాడ్ అవుతుంది. అది కొంచెం
అలాగే సార్, నోటెడ్ సార్.
మళ్ళీ వర్షాకాలం వచ్చేస్తుందండి ఎమ్మెల్సీ ఎలక్షన్.
ఆ, కాదు కాదు, ఎమ్మెల్సీ ఎలక్షన్ అయితే మనం పని చేయలేం. కోర్టు నేను నలభై ఐదు రోజులు ఉంటుంది. మరి అప్పుడు అది దృష్టిలో పెట్టుకోండి అమ్మా అందరూ, అన్ని డిపార్ట్మెంట్స్ ఏ డెవలప్మెంట్ ఉన్నా మీరు ఈ పండుగ వెళ్ళి వెంటనే మొదలు పెట్టారు.
అట్లాగే సార్, అలాగే సార్. నేను సేమ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను సార్, పంచాయత్ సెక్రటరీకి అది చేయిస్తాను.
ఇది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్
నమస్తే మేడం. చైర్పర్సన్ గారికి, ఎమ్మెల్యే తాడేపల్లి సార్కి, ఎమ్మెల్యే నరసాపురం గారికి, ఎమ్మెల్యే ఏలూరు, అలాగే సిఇఓ జిల్లా పరిషత్ అధికారులందరికీ నమస్కారం అండి. నేను డిపిఓ ఏలూరు మేడం, ఏలూరు సార్. మనకి పంతొమ్మిది మండలాలకు గాను విజిబుల్ అసెట్స్ అని చెప్పి ఆ వర్క్స్ కొన్ని పంచాయతీ ఫండ్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. అది ఐదు వందల డెబ్బై నాలుగు.
గోదావరి తీసుకుంటే కనుక thirty one thousand three sixty six works sanction అయింది. Ninety two point one two eighty six point one estimate cost, eight fifty three works complete అయినాయి. ప్రోగ్రెస్ ఫైవ్ థర్టీన్. ఏవైతే not started ఉన్నాయో ఇవి వాటర్ గ్రిడ్ కింద మనకి ఆ, మన సీఎం గారు ఆదేశాల మేరకును ప్లస్ డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు మనం పర్మనెంట్ సోర్సెస్ అంటే మనకి ఇప్పుడు ఏవైతే తీసుకున్నామో ఆ సోర్స్ అన్ని కూడా బోర్వెల్స్ కానీ లేకపోతే ఎస్ఎస్ ట్యాంక్స్. ఈ ఎస్ఎస్ ట్యాంక్స్ అంటే మనకి కెనాల్ ద్వారా వస్తున్నాయి. ఈ కెనాల్ వాటర్ మనకి ఈ ఫెర్టిలైజర్స్ వల్ల కానీ లేకపోతే ఫిష్ ట్యాంక్స్, ప్రాన్స్ కల్చర్ వల్ల ఇవి పొల్యూట్ అవుతుందని చెప్పేసి మెయిన్గా ఎక్కడైతే మనకి ఈ ఆ, కృష్ణా రివర్ ఆరు గోదావరి రివర్ రిజర్వాయర్స్ నుంచి అంటే మనకి ఏమవుతుందంటే ఇప్పుడు మన గోదావరికి వస్తే కనుక సర్ అబ్దుల్ కాటన్ బ్యారేజీ వాటి నుంచి మనకి వెస్ట్ గోదావరికి ప్లస్ ఈస్ట్ గోదావరిలో కూడా కొవ్వూరు ఆ, కొవ్వూరు మండలం కొవ్వూరు కాన్స్టిట్యున్సీకి తర్వాత.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.